ఇప్పించండి. ఎవరిది బండి ఇది? ఆ- ఆ పక్క వేసినారు. ఏం చేస్తాడో ఇవంతా తెలియదు, ఒక రోజులో జరిగిపోతుంది.
బాలు వెనక్కి రా.
షీట్ రెడీ చేయాలా? మళ్ళీ ఇవన్నీ ఇంత రెడీ చేసినప్పుడు గంటలో ఒక రో- రాత్రిలో అయిపోతుంది. అంతా రెడీ చేసి పెట్టినప్పుడు కనపడలే. చేస్తాంటే కూడా ఆపేసి ఏడుంది యూనిఫామ్? ఏడుంది అది షర్ట్? ఏడుంది ఈ షర్ట్? ఏడుంది అది? ఊరికి వెళ్ళిపోయింది, ఒకటి మద్రాసు వెళ్ళిపోయింది. చూస్తే కదా ఇవన్నీ చేసేయండి. ఎంతమంది ఉన్నారు వాళ్ళు షర్ట్లు ఇచ్చేద్దాం. ఆ. ఏంటి, ఏ- ఏ- మీ దగ్గర ఎంత బాడీకి వస్తా ఉంది? గవర్నమెంట్ రెంట్ రావాలా? గవర్నమెంట్కి రెంట్ రావాలా?
చేయించిన నా చేతి
ఇవన్నీ క్లీన్ చేయించండి.
చెప్తారు కదా రోజు ఆరు నెలల పైన ఉంది.
ఆ, నువ్వు నువ్వు అధ్యక్షుడు. తెల్లవారి ఎనిమిదిన్నర గంటల నుంచి తరచుగా మదనపల్లి మార్కెట్ యార్డ్ నుంచి వివిధ ఫోన్ కాల్స్ రావడం జరిగింది. ఇక్కడ ఉన్న గవర్నమెంట్ ల్యాండ్ మిస్యూజ్ అయిపోతూ ఉంది. ఎవరు దొ- దొ- దొరికిన వాళ్ళు వాళ్ళు షెడ్లు వేసుకుంటున్నారు. ఇది ఎక్కడ కూడా కానీ ప్రజల ఆస్తి లేకుండా సొంత ఆస్తి లాగా వాళ్ళు ఆ, ప్రవర్- ప్రవర్తిస్తున్నారు. సో ఇది ఇప్పుడే విజిట్ చేసి తక్షణం ఉన్న సెక్రటరీ అభిలాష్కి, సూపర్వైజర్కి, నైట్ వాచ్మ్యాన్కి కూడా సస్పెండ్ చేయడం జరుగుతుంది.
వదిలేను వదిలేను.
ఎందుకంటే నైట్ వాచ్మ్యాన్ ఉండి కూడా ఇంత పని జరిగిందంటే ఆ వాచ్మ్యాన్ బాధ్యతగా లేడు, అతన్ని సస్పెండ్ చేస్తాము. ఇదే కాకుండా ఈ సూపర్వైజర్ అబ్జర్వేషన్, ఈ ఏరియాకి ఎవరు సూపర్వైజర్ ఉన్నారో అతన్ని కూడా సస్పెండ్ చేస్తాం. ఎక్కడ షెడ్ వేసినారో ఆ ఏరియా సూపర్వైజరు నిర్లక్ష్యం వల్లనే ఇది జరిగింది. మా ఆలోచన ఒకటే, ఎవరెవరికి షెడ్లు కావాలా అప్లికేషన్లు పెట్టండి, ఉన్న వే వేకెంట్ స్థలం అంతా క్లీన్ చేస్తాం, అందరికి ఇచ్చేస్తాం. బట్ ఫ్రీ మాత్రం ఇచ్చేదానికి ఎవరు కాదు. ఫ్రీ ఇచ్చేది ఎక్కడ కూడా మా రూల్లో రాజ్యాంగంలో లేదు. ఇది ప్రభుత్వ ఆస్తి. ప్రభుత్వ ఆస్తికి ఏమున్నా కూడా రెంట్లో అన్నా ఉండాలా, లీజ్లో ఉండాలన్నా, లేదంటే శాంక్షన్ అన్నా ఉండాలి. లేకుండా ఇచ్చేదంటూ ఉండదు. అది పరిస్థితి. It's a clear decision. Secretary గారికి ఈరోజు సూచనలు ఇవ్వడం జరిగింది. సెక్రటరీ సెక్రటరీ గారు కానీ ఈరోజు రేపటి లోపల ఇది అమలు చేయకపోతే ఇంకా దానిపైన నేను పై అధికారులకు మాట్లాడాల్సి వస్తుంది.